హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, నేను ఈరోజు ఒకే ఒక రూపాయి షాంపూతో ఒక మంచి బ్యూటీ సీక్రెట్ని అయితే చెప్పబోతున్నానండి. ప్రెజెంట్ ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎండలోకి వెళ్ళే ప్రతిసారి కూడా మన స్కిన్కి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. ట్యాన్ పట్టేయడం, అలాగే స్కిన్ నల్లగా మారిపోవడం, చెమటకాయలు రావడం, స్కిన్ రెడ్గా మారిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయండి. స్కిన్ పై నుండి సమస్యలను తగ్గించుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటామండి. అందులో భాగంగానే ఒక మంచి టిప్ అయితే చెప్తున్నానండి. జస్ట్ షాంపూతో మీ కాళ్ళని చేతుల్ని ఇలా క్లీన్ చేసుకున్నట్టయితే మీ స్కిన్ పై నుండి ట్యాన్ మొత్తం తొలగిపోతుంది. అలాగే డార్క్గా మారిపోయిన స్కిన్ని వైట్గా మార్చడానికి ఎంతో బాగా వర్క్ అవుతుందండి. అలాగే మన స్కిన్ పైన ఒక చిన్న మచ్చ కూడా లేకుండా ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. రెమెడీని తయారు చేసుకునే ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ మనం ఫ్రెష్గా ఉండే అలోవెరాకుని తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని అందులోకి అలోవెరా జెల్ని తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్గా ఉండే అలోవెరా లేకపోతే మార్కెట్లో దొరికే అలోవెరా జెల్నైనా వాడుకోవచ్చండి. అలోవెరా జెల్లో మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలామందికి ఎండలోకి వెళ్ళిన వెంటనే స్కిన్ అంతా కూడా రెడ్ కలర్లోకి మారిపోతూ ఉంటుందండి. అలాగే స్కిన్ పైన ర్యాషెస్ వస్తూ ఉంటాయి. మన స్కిన్ రెడ్గా మారకుండా, స్కిన్ పైన ర్యాషెస్ రాకుండా, చెమటకాయలు రాకుండా అలోవెరా జెల్లో ఎంతో బాగా హెల్ప్ అవుతుందండి. ఒక మంచి మెడిసిన్ లాగా అయితే మన స్కిన్ పైన పనిచేస్తుంది. మన స్కిన్ అంతా కూడా మృదువుగా మార్చడంలో అలోవెరా జెల్లో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మరి మనం ఎన్నో రకాల యాడ్స్లో చూస్తూ ఉంటామండి, స్కిన్ కేర్లో అలోవెరా జెల్ని కలుపుతూ ఉంటారు. ఇలా రియల్గా తయారు చేసుకుని మన స్కిన్కి వాడుతున్నట్టయితే స్కిన్ మృదువుగా మారుతుంది. అలాగే మంచి గ్లోయింగ్గా కూడా కనబడుతుందండి. ఇక్కడ మనం ఒక 2 టేబుల్ స్పూన్లు అలోవెరా జెల్ని రెడీ చేసి పెట్టుకుందామండి. ఇందులో 2 టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ మన స్కిన్ పైన న్యాచురల్ స్క్రబ్లా పనిచేస్తుందండి. ఇది స్కిన్ పైన ఉండే మట్టిని మురికిని తొలగిస్తుంది. స్కిన్కి రక్త ప్రసరణ అందించడంలో షుగర్ చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎండ వల్ల డ్యామేజ్ అయిన స్కిన్ని రిపేర్ చేయడంలో షుగర్ చాలా బాగా వర్క్ అవుతుందండి. తర్వాత మనం షాంపూని తీసుకోవాలండి. మీరు ఏ షాంపూనైనా కానీ వాడుకోవచ్చు. ఇందులో షాంపూని కూడా యాడ్ చేసుకుందామండి. షాంపూ మన స్కిన్ పై నుండే మట్టిని మురికిని తొలగిస్తుంది. స్కిన్ అంతా కూడా గ్లోయింగ్ స్కిన్గా మార్చడం కోసం ఎంతో బాగా వర్క్ అవుతుందండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను కస్తూరి పసుపు యాడ్ చేసుకోవాలండి. స్కిన్ ఛాయిని పెంచడంలో ఎంతో బాగా హెల్ప్ అవుతుంది. డార్క్గా ఉండే స్కిన్ని బ్రైట్గా మార్చడం కోసం ఎంతో బాగా ఉపయోగపడుతుంది.
ఎక్కువగా మనం ఎండలో తిరగడం వల్ల పాదాలు అలాగే చేతులు మెడ చుట్టూ కూడా చాలా నల్లగా మారిపోతూ ఉంటుందండి. ఎంత నల్లగా మారిపోయిన పాదాలైనా హ్యాండ్స్ అయినా నెక్ అయినా కానీ ఒక్కసారి మీరు దీంతో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్నట్టయితే వెంటనే వన్ వాష్కే స్కిన్ పై నుండి మట్టి మురికి ట్యాన్ మొత్తం తొలగిపోయి స్కిన్ అంతా కూడా చాలా బ్రైట్గా అందంగా మెరిసిపోతూ ఉంటుందండి. ఫైనల్గా ఇందులో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం మన స్కిన్ పైన న్యాచురల్ బ్లీచ్లా పనిచేస్తుందండి. ఇది మట్టిని మురికిని కూడా వెంటనే మ్యాగ్నెట్ లాక్కున్నట్టుగా లాగేసుకుని ఇది స్కిన్ అంతా కూడా కాంతివంతంగా మెరిసేటట్టుగా చేస్తుంది. స్కిన్ పైన ఎలాంటి చెడు ఇన్ఫెక్షన్స్ రాకుండా నిమ్మరసం చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. అంతేనండి, మన స్కిన్ పైన ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసే రెమెడీ అయితే రెడీ అయిపోయింది. ఇది కాళ్ళపైన, చేతులపైన, మెడ చుట్టూ ఎంత డార్క్గా ఉన్నా కానీ వెంటనే మెరిసిపోయేటట్టుగా చేస్తుందండి. కొంతమంది హ్యాండ్స్ చూసినట్టయితే సగం ఒక కలర్లోను సగం ఒక కలర్లోను కనబడుతూ ఉంటాయండి. పాదాలు కూడా చెప్పులు వేసుకుంటాం కదా, ఆ చెప్పులు వేసుకున్న ప్లేస్లో చుట్టూ కూడా ఆనవాళ్ళు వచ్చేసి వైట్ కలర్లో సగము, బ్లాక్ కలర్లో సగం కనబడుతూ ఉంటాయండి. అలా కనబడకుండా మా స్కిన్ మొత్తం ఒకటే కలర్లో కనబడడం కోసం ఈ ప్యాక్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒక్కసారికి మన స్కిన్ పైన మ్యాజిక్ చేస్తుంది అనమాట. నేను ఇక్కడ పాదాల పైన అప్లై చేసి చూపిస్తానండి. మీకు లైవ్లోనే రిజల్ట్ కూడా చూపిస్తాను. ఎంత డార్క్గా ఉన్నా కానీ మన స్కిన్ అంతా కూడా మెరిసిపోతూ ఉంటుంది. మనం ఆల్రెడీ వాడి పాడేసే టూత్ బ్రష్లు ఉంటాయి కదా, ఆ బ్రష్తో రుద్దినట్టయితే మన స్కిన్ పైన ఉండే మట్టి మురికి తొలగిపోయి స్కిన్ అంతా కూడా కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది. స్కిన్ పై నుండి డార్క్నెస్ని వెంటనే పోగొడుతుందండి. మూల మూలాల్లో నుంచి సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుకుపోయిన మట్టిని మురికిని కూడా వెంటనే బయటికి లాగేస్తుందండి. కావాలనుకుంటే మీరు కాళ్ళ పై వరకు కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకుని స్క్రబ్ చేసినట్టయితే మురికి అనేది తొలగిపోద్ది, ట్యాన్ మొత్తం తొలగిపోద్దండి. ఇలా బాగా రుద్దిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఉంచి ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. నా హ్యాండ్ పైన కూడా అప్లై చేసి చూపిస్తానండి. కొంతమందికి హ్యాండ్స్ కొనుపుల దగ్గర చాలా నల్లగా కనబడుతూ ఉంటుందండి. ఎంత నల్లగా ఉన్న హ్యాండ్స్ అయినా కానీ వెంటనే తెల్లగా మారిపోద్ది.
ఇలా ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత శుభ్రంగా కాళ్ళని చేతుల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మీకు లైవ్లోనే రిజల్ట్ కూడా చూపిస్తాను. చూడొచ్చండి, పాదాలన్నీ కూడా చాలా క్లియర్గా వచ్చినాయండి. మట్టి మురికి తొలగిపోయింది. నేనైతే ఇక్కడ జెంట్స్ కాళ్ళ పైన చేశానండి. చూడండి, ఫస్ట్ అయితే చాలా డార్క్గా ఉందండి స్కిన్ అంతా కూడాని. ఇది వాష్ చేసిన తర్వాత పాదాల పైన ఉండే మట్టి మురికి తొలగిపోయింది. స్కిన్ అంతా కూడా చాలా గ్లోయింగ్ స్కిన్గా అయితే వచ్చిందండి. జస్ట్ ఇది ఫస్ట్ వాష్కే మన స్కిన్ అనేది చాలా అందంగా మెరిసిపోతూ ఉంటుందండి. ఎండ వల్ల వచ్చే చర్మ సమస్యలను తగ్గించడానికి ఈ ప్యాక్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు రియల్గా మీ స్కిన్ పైన అప్లై చేసుకుంటే కనుక రిజల్ట్ అనేది మీకే అర్థమవుద్దండి. అంత బాగా వర్క్ అయింది కాబట్టి నేనైతే నమ్మకంతో చెప్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నా హ్యాండ్ ఎంత బాగా వచ్చిందో. మురికి మొత్తం తొలగిపోయి స్కిన్ అంతా కూడా చాలా బ్రైట్గా అందంగా కాంతివంతంగా మెరిసిపోతుందండి. నేనైతే ఇక్కడ గాజులు లేని హ్యాండ్ పైన అయితే అప్లై చేశానండి. ఇక్కడ గాజులు ఉన్న హ్యాండ్కి ఈ హ్యాండ్కి మీరు తేడా చూడొచ్చండి. చాలా బాగా వచ్చింది రిజల్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ స్కిన్ పైన అప్లై చేసుకుని డార్క్గా ఉండే స్కిన్ని బ్రైట్గా మార్చడం కోసం ఈ ప్యాక్ చాలా బాగా వర్క్ అవుద్ది. ట్రై చేయండి. సమ్మర్లో ఇది రెగ్యులర్గా చేయవలసిన ప్యాక్ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ బ్యూటీ tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.